నమస్తే, welcome to Pura Local News. మాజీ ప్రధాని స్వర్గీయ వాజ్పేయి జయంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలోని ayyappa swamy దేవాలయంలో స్థానిక BJP నాయకులు సిరిసెట్టి మల్లేశం ఆధ్వర్యంలో ayyappa స్వాములకు అన్నదానం నిర్వహించారని ఆలయ కమిటీ సభ్యులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గుమ్మడి కుమారస్వామి తెలిపారు. ఈ మేరకు ayyappa స్వామికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వాములకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ayyappa స్వామి కరుణా కటాక్షాలతో ప్రజలు సుభిక్షంగా ఉండాలని, స్వామివారి అనుగ్రహం భక్తులపై ఉండాలని మణికంఠ స్వామిని వేడుకున్నట్లు మల్లేశం తెలిపారు. ప్రతిరోజు ayyappa స్వాముల అన్నదానానికి సహకరించిన దాతలతో పాటు ఆలయ ఆవరణలో వేసిన బోర్వెల్ కోసం సహకరించిన మాజీ మంత్రి దివంగత మాతంగి నరసయ్య కుటుంబ సభ్యులకు ఆలయ కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలిపారు.
గోదావరిఖని వాజ్పేయి గారు మరి పెద్ద వాజ్పేయి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇప్పటికి 3 సంవత్సరాల నుండి ఈ 25 డిసెంబర్ నాడు మరి మన ఆలయంలో భిక్ష పెడుతున్నందుకు ఆ దంపతులకు, వారి కుటుంబానికి మరి ఆ భగవంతుడు, ఆ మణికంఠ స్వామి, హరిహరసుతుడు ayyappa swamy మరి తోడు నీడై ఉండాలని, సకల దేవతల అనుగ్రహ ప్రాప్తి కలగాలని, వారు కోరుకున్న కోరికలను నెరవేరాలని కూడా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. స్వామి శరణమయ్య. అదేవిధంగా మన మాతంగి నరసయ్య దంపతులు, జోజమ్మ నరసయ్య దంపతుల జ్ఞాపకార్థం కూడా వారు మనకు బోర్వెల్ వేయించారు మాతంగి నరసన్న గారు. వారి దంపతులకు కూడా అదే వాజ్పేయి గారు కూడా ఆత్మశాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local channel వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.